నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను. నువ్వు నన్ను ఈ కేసు నుంచి బయటపడేస్తే నీకు md పదవిని అప్పగిచ్చేస్తాను. md పదవి అనేది నీ కల, నీ జీవిత లక్ష్యం. ఎన్నో ఏళ్ల నుండి నువ్వు దానికోసం ఎదురు చూస్తున్నావు, అవునా? ఆ పదవి కోసం అయిన వాళ్లని చంపుకున్నావు, ఎన్నో అఘాయిత్యాలకు పాలుపడ్డావు. నువ్వు ఎంత చేసినా గానీ అది నీకు దక్కలేదు. కానీ చివరికి దేవుడు నా రూపంలో నీకు ఆ పదవి దక్కించబోతున్నాడు. ఆలోచించుకో.
ఆలోచించుకునేదేం లేదు, ఇందులో ఏదో తిరకాసుంది.
అదే లేదు, నువ్వలా అనుకుంటే నేనేం చేయలేను. గొప్ప ఛాన్స్ మిస్ అయిపోతావు అంతే. ఆఫర్లనేవి ఎప్పుడో పండగలకని వస్తూ ఉంటాయి. కానీ నేను నీకు ఇప్పుడు ఏ పండగ లేకపోయినా ఆఫర్ ఇస్తున్నాను. ఇదే మనిద్దరి మధ్య ఉన్న డీల్. రాజీవ్ బ్రతికే ఉన్నాడని నాకు తెలుసు, కానీ వాడు ఎక్కడున్నాడో నీకు తెలుసు.
లేదు లేదు, నాకు తెలియదు.
సరే, నాకు సమాధానం ఏదైనా చెప్పుకో, కానీ నీ మనసుకంటూ ఒక సమాధానం ఉంటుంది కదా. నువ్వు ఆ రాజీవ్ని బయటపెడితే నేను ఆ రాజీవ్ని చంపలేదని కోర్టు నమ్ముతుంది. నేను కేసు నుంచి బయటపడతాను. నేను బయటపడిన మరుక్షణం నీకు కాలేజ్ అప్పగించేస్తాను.
నువ్వు కాలేజీ అప్పగిస్తాను అంటే వసుధార వాళ్ళు చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నావా? అసలు వసుధార వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
<laughs> నీకు విషయం అర్థం కావడం లేదు. అసలు నేను 50 కోట్లు ఇవ్వమని నోటీస్ పంపించాను కదా, వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వలేరని నాకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కాలేజీని ఖచ్చితంగా నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను. అప్పుడు పూర్తిగా కాలేజీకి సంబంధించిన పేపర్లన్నీ నీకిచ్చేస్తాను. ఇక నీ ఇష్టం. దాంట్లో చైర్మన్ పదవే తీసుకుంటావో, md పదవే తీసుకుంటావో, లేదంటే కాలేజీ టాప్లో స్పెషల్గా ఏదైనా చైర్ వేసుకుని కూర్చుంటావో అది నీ ఇష్టం.
ఆలోచించుకో బాగా.
సార్,
ఏంటి?
ఆ సెల్లో ఉన్న అతన్ని కలవడానికి వచ్చారా?
అవును, నీకెందుకు?
ఆయన్ని కలవడానికి చాలామంది వస్తున్నారు సార్. ఏంటి సార్, అతను ఏమైనా ఫేమస్ సెలబ్రిటీయా?
సెలబ్రిటీ కాదు, ఏం కాదు, కానీ చాలామంది కలవడానికి వస్తున్నారా?
అవును సార్,
ఎవరెవరు వచ్చారు?
చాలామంది వస్తున్నారు సార్. నిన్న కూడా ఒక ఆవిడ ఒక అతను వచ్చారు.
సరే, ఎవరెవరు వచ్చారు, ఏంటో, ఏమేం మాట్లాడుతున్నారు, నాకు నువ్వు ఇన్ఫర్మేషన్ అందిస్తావా?
ఏంటి సార్ మీరు అనేది? నేను అలాంటి వాడిని కాదు సార్.
కాలం మారిపోతుంది, ఖర్చులు పెరిగిపోతుంటాయి. పాపం పిల్లల చదువులకు లక్ష లక్షలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇలా చాలా ఖర్చులుంటాయి కదా. కొద్దిగా అర్థం చేసుకుని నేను చెప్పినట్టుగా నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నీకు నచ్చిన అమౌంట్ నేను ఇస్తా.
సార్, ఎలా కనిపిస్తున్నాను సార్? నేను అలాంటి వాడిని కాదు సార్.
సర్లే, నీ ఇష్టం, ఆలోచించుకొని చెప్పు. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఇవ్వు.
శైలేంద్ర మను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందో ఏంటో. మన ప్లాన్ ప్రకారం మను వాడితో డీల్ మాట్లాడుంటాడు కదా, శైలేంద్ర ఒప్పుకుంటాడో లేదో.
అంత ఈజీగా ఎలా ఒప్పుకుంటాడు మావయ్య? ఇలాంటి విషయాల్లో దుర్మార్గులు చాలా జాగ్రత్తగా ఉంటారు, చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. అంత తొందరగా నిర్ణయం తీసుకోరు. మావయ్య, ఆ శైలేంద్ర వస్తున్నాడు.
శైలేంద్ర, ఏం జరిగింది? మనుతో మాట్లాడావా? నోటీస్ వెనక్కి తీసుకోమని చెప్పావా?
లేదు బాబాయ్, వాడు నా మాట వినలేదు.
నీ మాట వినలేదా? అసలు నువ్వు అడిగావా నోటీస్ వెనక్కి తీసుకోమని?
అడిగాను బాబాయ్, కానీ వాడు నన్ను లెక్క చేయలేదు.
అదేంటి శైలేంద్ర, గట్టిగా అడగలేకపోయావా?
అడిగాను బాబాయ్, ఎందుకిలా మోసం చేస్తున్నావు? ఆ రోజు 50 కోట్లు ఇచ్చినప్పుడు ఏమీ ఆశించట్లేదు, మీ దగ్గర ఉన్నప్పుడు 50 కోట్లు ఇవ్వండి అని అన్నావు కదా, మరి ఇప్పుడెందుకు సడన్ గా 50 కోట్లు ఇవ్వమని నోటీస్ పంపించావని గట్టిగా నిలదీసి అడిగాను బాబాయ్.
కానీ వాడు ఒప్పుకోలేదు. ఆ తర్వాత కూడా గట్టిగా అడిగాను, నువ్వు మా కాలేజీ డైరెక్టర్ పోస్ట్ కూడా తీసుకున్నావు కదా, మా బాబాయ్ దగ్గర మంచి వాళ్ళ నటించి ఆయన నిన్ను దత్తత తీసుకునేలా చేశావు, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అని ఎన్ని రకాలుగా అడగాలో అన్ని రకాలుగా అడిగాను బాబాయ్. వాణ్ణి చొక్కా పట్టుకుని మరీ అడిగాను. కానీ వాడు మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నాడు. వాడన్నిటికీ తెగించే నోటీస్ పంపించాడు బాబాయ్.
నువ్వంత చించుకుని మాట్లాడినా గానీ ఉపయోగం లేదన్నమాట. మరెందుకు పోటుగాళ్లాగా నేను మాట్లాడతా అని వెళ్ళిపోయావు?
ఏం చేస్తాం బాబాయ్, నేను చెప్తే వింటాడనుకున్నాను, నేను వెళ్ళాక తగ్గుతాడనుకున్నాను.